హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను చేపల పులుసు పెడుతున్నానండి. చూడండి, ఇది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగన నేను ఏమేమి వేస్తాను అనేది చూడండి. ఇదిగోండి, ముందు ఆయిల్ వేసాను. నేను రెండు కేజీలు చేపలండి ఇవి. దానికి ఏంటంటే ఇగో ముందు కొంచెం ఆవాలు వేసాను. ఈ ప్లేస్లో మీరు ఆవాల నూనె ఉన్నా సరే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కానీ ఇలాగ బాగా మరిగిన ఆయిల్లో కొద్దిగా ఆవాలు వేస్తేనే ఈ పులుసుకి టేస్ట్ వస్తుంది. అలాగనండి, నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసాను. ఇవండి కొంచెం వేగిన తర్వాత తర్వాత ఏంటంటే ఇదిగోండి ముప్పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి, పావు కేజీ టమాటాలను. కొద్దిగా పులుసు ఎక్కువ కావాలండి మాకు, అందుకనేసి ఇలా చే తీసుకున్నాను అనమాట. నేను వేసేటప్పుడు తక్కువ ఆయిల్ వేసాను, తర్వాత చెప్తాను. ఇది ఇప్పుడు ఏంటంటే మా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. ఇవ్వండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మిక్సీలో వేయలేదండి, నేను రోట్లో తయారు రుబ్బు అదే రుబ్బు రుబ్బురాయిలో తయారు చేసుకొని నేను డబ్బాతో ఉంచుకున్నాను, డబ్బాలో ఉంచుకున్నానండి. ఇలాగా కలిపేసి ఏం చేస్తానంటే కొంచెంసేపు మూత పెట్టేసి ఉంచేయండి. ఎందుకంటే ఆ ఆయిల్ గోడల నిండా తూలిపోద్ది కదండి. ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి, ఆ వాటరు ఈ ఆయిల్ కలిపి రెండు కలిపి గోడల నిండా తూలిపోద్ది కదా. అందుకనేసి ఫస్ట్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయకండి, తక్కువ వేయండి. పేస్ట్ వేయడానికే కొద్దిగా. అప్పుడు మూత పెట్టామనుకోండి, ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటరు ఇంకిపోద్ది అనమాట దగ్గరగాన, ఇంకి వరకును. ఇంకిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు ఆయిల్ ఎదురు కానీ అదండి. అప్పుడు ఇది ఏగింది కదండి దగ్గరగాన, చూడండి దగ్గరగా ఏగింది. ఇదిగో ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఏగాక ఆయిల్ వేసాక ఇప్పుడు ఆయిల్లో కొంచెం మసాలా ఏగనివ్వాలన్నమాట. ఎప్పుడైనా సరే కొంచెమే వేయాలండి ఆయిల్, ఎందుకంటే చేపలు కదండి, చేపల్లో ఆయిల్ ఉంటుంది చూడండి, ఫిష్ కొవ్వు ఉంటుంది కదండి అది, అందువల్ల ఆయిల్ అది ఆయిల్ అది ఎక్కువ వస్తుంది. అందుకే తక్కువ వేసుకోవాలండి. నేను మసాలా ఏగటానికి ఏగినంత వరకే. ఈ మసాలా ఇలాగ ఎగుతూ ఇలాగ ఎగుతుందండి. ఏగేలోగా మనం ఏం చేద్దామంటే చేపలు కడిగి తెచ్చుకుందామండి.
అంటే ఇది ఉప్పు అండి, మీ టేస్ట్ని పెట్టి మీరు ఉప్పు వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే పులుసు ఎక్కువ కదా అది, ఇంకనేసి మూడు స్పూన్లు వేసానండి. అందుకే కారం కూడా రెండు స్పూన్లు వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకనేసి టూ స్పూన్స్ వేసాను. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ కలిపి కొద్దిగా ఎగుతూ ఉంటుంది మసాలా. ఎగేలోగా మనం చేపలు వాష్ చేసి తెచ్చుకుందామండి. అవి ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత బాగుంటుందండి, లేదంటే పులుసు బాగోదు, మట్టి వాసన వస్తుందండి. చూడండి, మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎలా ఉంచేద్దామండి, ఇది ఎగుతూ ఉంటుంది. ఈలోగా మనం ఇగోండి చేపలు కడుక్కుందాం. ఇలాగండి చేప చేప అలా కడగాలి, పామాలి. అలాగా అయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ చేప ముక్కలన్నీ ఒక దా ఒక పనిలో వేసుకొని కొద్దిగా ఉప్పేసి బాగా పా కడుగుదామండి. ఉప్పేసి పావుదాము ముక్కలన్నీ. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇది కవర్లోనివన్నీ ముక్కలు అందులో వేసానండి. అంటే ఆ ముక్కలన్నీ అందులో వేసి మళ్ళీ ఇదిగోండి. ఇప్పుడు చూడండి, గెజుల్లోని చెంపల్లా ఉంటాయి కదండి, అవి మాత్రం తీసి పడేసేయండి. అవి అవి తినకండి, ఇవి ఇవి తీసి పడేసేయండి. అలాగా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పావేసాం కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఉప్పేసి బాగా ఇట్లా పిసికి కడగాలండి. అవండి, రుద్ది రుద్ది కడగాలన్నమాట. ఈ విధంగా చేయాలి. ఈ నీళ్ళన్నీ కడిగేసాక నీళ్ళన్నీ వంచేద్దాం. తెల్ల నీళ్ళు వచ్చే వరకు చేప ముక్కలు నీళ్ళేసి కడుగుదామండి. ఇలాగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేసాక మళ్ళీ రెండోసారి కూడా ఉప్పేసి చూడండి, రెండు సార్లు ఉప్పేసి కడిగానండి. లేదంటే ఉలివాసన వస్తాయండి, చేపలు కదా, నీసుకంపు.
అలాగే కూడా కొద్దిగా పసుపు వేయండి. పసుపు కూడా వేసి కడగండి. కడిగేసుకొని ఇప్పుడు ఏంటంటే ఇవి తెల్లగా వచ్చే వరకును మనం చేప ముక్కల్లో వాటర్ వేస్తాం కదా, నీళ్ళు వైట్గా కనబడాలన్నమాట. అలాగా నా మూడు నాలుగు సార్లు వేసి కడిగి ఉంచేయండి, సరిపోద్ది. అదండి ఇలాగా ఉంచి కడిగేసాక అండి మా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయండి. అండి చూసారండి ఎలా వచ్చాయో. ఇది ఇందాక ఎలాగున్నాయి చేప ముక్కలు, ఇప్పుడు ఎలాగ ఉన్నాయో చూడండి. ఇదిగోండి అయిపోయింది. అక్కడికి వచ్చాం కదా అండి. మసాలా కూడా వేగింది చూడండి, మసాలా ఎలా వేగిందో. ఇప్పుడు చింతపండు నేను ఒక పావు కేజీ చింతపండు నానబెట్టేసి రసం పిండి సో పక్కన పెట్టానండి. తర్వాత చూపిస్తాను అది వేసేటప్పుడు. ఇవ్వండి చేప ముక్కలన్నీ ఇలాగ అన్నీ మసాలాలో వేసేయండి. వేసాక ఒక ఐదు నిమిషాలు మాత్రం మగ్గనివ్వండి మసాలా ఇది కలిసి. అంటే ఉప్పు కారం అన్నీ చేప ముక్కలకి ఇంకుతుంది కదా. ఇదిగోండి కన్ను మాత్రం కళ్ళు చేప ముక్కలు కళ్ళు కళ్ళు తీసేయకండి. అవి ఎందుకంటే కళ్ళు ఉంటేనే దాని టేస్ట్ అండి. కన్ను ఆ తర్వాత మనం తిన్నప్పుడు తీసేయవచ్చు, కానీ కన్ను ఉంటేనే చేపలు బాగు చేపలు బాగుంటాయండి. అందువల్ల కన్ను ఉంచండి. అంటే ఆ విషయం మాకు కూడా తెలియదండి, చేపలు చెప్పారండి. కళ్ళున్నాయి తీసేయండి అంటే వద్దు కళ్ళు ఉంచండి, కళ్ళు ఉంచితేనే బాగుంటుంది చేపల పులుసు అని చెప్పేసి వాళ్ళు చెప్పారండి. అది ఇప్పుడు ఈ ముక్కలు ఏం చేస్తారంటే కింద కింద పైన కలపాలన్నమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా ఉంచారు కదా, ఇప్పుడు కింద మోయన్ని పైకి పైవన్నీ కిందకి వెళ్ళేటట్టు అదిగో అలా తిప్పండి. కొద్దిగా వైట్గా కనిపిస్తుందండి. కా అంటే కారం తగ్గించాను. ఎందుకంటే కారం తగ్గించానండి, మాకు మేమంటే కారం ఎక్కువ తింటామండి. ఇది కొద్దిగా మా మామయ్య గారికి వాళ్ళకి కొద్దిగా ఉన్నారులేండి, వాళ్ళకి ఇవ్వటానికి, అందువల్ల వాళ్ళు కొద్దిగా కారం తగ్గించి తింటారు, అందుకని కారం తగ్గించాను. ఇదిగోండి అదే రసం చెప్పాను కదా, చింతపండు రసం, అది పిండి చేసాను చెప్పాను కదా అదండి. కొద్దిగా ఇది చిక్కగా ఉంది కదండి, మరి కొంచెం వాటర్ వేయండి, ఒక గ్లాసుడు వేస్తే సెట్ అయిపోద్ది.
చూడండి, ఇలాగ ఈ ముక్కలన్నీ ముక్కలు అవ్వకుండా ఉండాలి అంటే ఇలాగ పల్ చిన్న అట్ల పుల్లలే తీసుకోండి, పెద్ద గరిటెలతో పెట్టి కలిపియకండి, కలిపేస్తే ఇరిగిపోతాయి ముక్కలు. అందువల్ల ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక మసాలాని చెప్పేసి అన్నాను కదా, ఇదిగో తయారు చేస్తున్నాను చూడండి. ఇది ఈ మసాలా బయట అమ్ముతారండి, ఫిష్ మసాలా బయట అమ్ముతారు, కానీ నేను తయారు చేసుకున్నాను ఇంట్లో. చూడండి, ధనియాలు రెండు స్పూన్లు అండి. ఇది కొంచెం వేగనిద్దామండి, ధనియాలు ఎక్కువ వేగిపోకూడదు. ఇదిగోండి, అలాగే జీలకర్ర ఒక స్పూను, ఆవాలు రెండు స్పూన్లు అండి. ఎందుకంటే ఈ పులుసుకి ఆవాలే బాగుంటాయండి, ఆవాలతో అయితేనే బాగుంటుంది అనమాట. అదిగో మెంతులండి, ఒక స్పూన్ మెంతులు. ఇవి కొంచెం వేగనివ్వండి అటు ఇటును. ఇందులో ఇంకోటి ఇంకోటి వేస్తాను చూడండి. ఇదిగోండి, ఒక చిన్న చెక్క, నాలుగు లవంగాలు, తర్వాత ఏమో అదేంటనుకుంటున్నారు, శొంఠి అండి. చేపల పులుసు కల్లా శొంఠి ఉంటేనే దాని రుచి బాగుంటుందండి. శొంఠి ఆవాలు ఉంటేనే రుచి బాగుంటుంది. అది ఇదేనండి సీక్రెట్ మసాలా అంటే. ఇది మిక్సీ వేసేద్దామండి. రండి, ఇదిగో పులుసు అయిపోయింది కదా. చూసారండి, ముక్కలు ఎక్కడ ఇరక్కుంటే ఎంత బాగా వచ్చాయో చూడండి, గుండవకుంటానా. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసిన మసాలా అండి, ఇది టూ స్పూన్స్ వేస్తాను చూడండి. అదిగో, ఇక ఎటువంటి మసాలాలు కూడా నేను వాడలేదండి, ఓన్లీ ధనియాలు జీలకర్ర ఆవాలు ఇవే. తర్వాత కస్తూరి మెంతి చిన్నది నలిపేసి వేసేయండి. అందు అంటే ఆ మసాలాలో వేసి వచ్చు కస్తూరి మెంతి, కానీ నేను అందులో వేయలేదండి, విడిగా వేసాను. తర్వాత దించే ముందు కొద్ది కరివేపాకు వేద్దామండి మరొకసారి. అదిగో ఇదిగోండి కరివేపాకు, లేత కరివేపాకు అండి. దీన్ని మించింది ఇంకోటి ఏమీ లేదండి, ఈ కరివేపాకు మించింది ఇంకోటి లేదండి. అయిపోయింది కదండి పులుసు. చూడండి ముక్కలు ఎంత బాగా వచ్చాయో చూసారా. అంతలా కలిపినా సరే ముక్కలు ఇరిగిపోలేదు చూడండి. అదిగో, ఎందుకంటే అలాగా చిన్న చిన్న అట్ల పుల్ల పెట్టుకుంటే బాగా కలపటానికి బాగుంటుంది అన్నమాట అది. అనండి మా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీకు ఇది నచ్చిందో లేదో కామెంట్ పెట్టండి.
అండి ఉప్పు కారం చూద్దాం ఒకసారి. టేస్ట్ అయితే మనం చాలా బాగుందండి. అండి ఇప్పుడు మనం బయట అండి తెచ్చుకుంటున్నామండి, రెండు ముక్కలు కొంచెం పులుసు వేసి ఒక చిన్న డబ్బాలో పెట్టేస్తున్నాడండి, నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడండి. అలాంటివి ఇలా మనం వండుకుంటే ఎంతమందిని తినొచ్చండి. చూడండి ఎంత బాగుందో పులుసు, ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి అదే అంటారు, ఏది మాంసం అంటండి ఉడక చ సడిందంటండి, చెడ్డదంటండి. మా చేపలేమో ఉడికి చెడ్డాయి అంటండి. అంది ఎక్కువ ఉడికిపోకూడదు అనమాట. చూడండి ఎంత బాగుందో, అస్సలు ఎంత బాగుందో తెలుసండి. బాయ్ అండి, బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి.